కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశంలో రైతులు ఆందోళన చేశారు. రైతులు చైర్మన్ గాంధీ, కార్యదర్శి విఠల్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కొంతసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. చైర్మన్, కార్యదర్శి రైస్ మిల్లర్లతో కుమ్మక్కై ధాన్యం కొనుగోలులో అవినీతికి పాల్పడ్డారని రైతులు ఆరోపించారు.
ఎందుకు ఎందుకు ఇంతమందికి నువ్వు ఎందుకు సెక్రటరీ సంచులు నింపినప్పుడు తెలుసు కదా. ఎవరికి నువ్వు తీస్తావా, నేను తీసుకోవాలా? మా ఇద్దరికి పడలేదు, వాళ్ళిద్దరే పడ్డాయి. యాభై ఒకసారి నూరు పనిచేస్తాడా? తెలవా లెక్కలు? లెక్కలు తెలవనే ఇవ్వాలి. ఏం మాట్లాడతావు?
ఆయన చెప్పింది ఎట్లా మూడు సార్లు వస్తే పదిహేను నాకే సంబంధం. నువ్వు చిట్ట ఎందుకు లేవు?
మూలాన్ని సొసైటీ బదనామవుతున్నది. కాబట్టి నువ్వు తక్షణమే గ్రామ సభ తీర్మానం ఒకటే తీర్మానం చేస్తున్నావు, నిన్ను సస్పెండ్ చేస్తావు. ఎందుకోసం అంటే నువ్వు అడిగిన రైతు అడిగిన దానికి ఒక్కదానికి కూడా సమాధానం లేదు. ఇది గత పరంగేడిలో కూడా చెప్పినాం, ఆ రమేష్ గారు సర్పంచ్ గారు ఉండి ఆ రోజు కూడా చెప్పినాం. ఎప్పుడైతే రైతు వేరే లారీలో లోడ్ అవుతుందో దానికి రిసిప్ట్ ఇవ్వమని చెప్పినాం. ఇచ్చినావా? ఇవ్వలేదు, ఇవ్వలేదు. ఆ రైస్ మిల్ పోయేకలకే రైస్ మిల్ పోయేకలకే రై రైస్ మిల్ ఏం చేస్తాడు? ఐదు సంతులు తక్కువ వచ్చినాయి, పది సంతులు తక్కువ వచ్చినాడు. నువ్వు రిసిప్ట్ ఇస్తే అరే బాబు ఇగో రిసిప్ట్ ఇచ్చారు బాబు అని రైతు రైస్ మిల్ అడగలుగుతాడు. ఇగో యాభై క్వింటాలు నూట యాభై క్వింటాలు ఇచ్చినావా, ఆ పని చేసినావా? నీకు ఆ రోజు ఖాతా ఓపెనింగ్ నాడు దాబ దాబ మన ఏడుగలే చెప్తున్నావు, అదే అమలు చేయలేదు. మరి ఎన్ని వస్తున్నాయి, ఎన్ని పోతున్నాయి లారీలు, మరి ఎంత సీరియల్ నెంబర్ ఒక రిజిస్టర్ మెయింటైన్ లేదు, క్యాష్ బుక్ మెయింటైన్ చేయలేదు. ఆ పిల్లలు గంట దెబ్బ అయింది ముత్తుకున్నాడు, అది మెయింటైన్ లేదు, కమిషన్. అంటే నీ మూలాన నీ మూలాన ఒక మంచి సొసైటీ సొసైటీ దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అయింది సొసైటీ నువ్వు పనిచేయడం. ప్రతిసారి కాపీ నీదేనే కదా. కాబట్టి దయచేసి గ్రామ సభ ఏకగ్రీవ తీర్మానం చేసి ఇంకొక సెక్రటరీ తెచ్చుకుంటాం. నీ అసలు ఉంటే మాకు ముప్పే, మా రైతుల ముప్పే, అందరికీ ముప్పే, సొసైటీకి చెడ్డ పేరు. దయచేసి ఏకగ్రీవంగా ఆమోదింపజేయవలసిందిగా నేను కోరుతున్నాను.
అంటే రైస్ మిల్లకు రైస్ మిల్లకు పంపుతారు ఇప్పుడు అలాట్మెంటు. కొన్ని రైస్ మిల్లకేమో కటింగు. ఇప్పుడు మా బీర్కూరు మండలంలో లోకల్లో ఉంది సిద్ధి వినాయక రైస్ మిల్లు. ఎక్కడ డిస్టిక్లో లేని cutting Siddhi Vinayaka rice mill rice మిల్ల కటింగ్ అయితే రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒకటి మళ్ళీ రైతులకు ఏం చేస్తారు అంటే ఇప్పుడు కటింగ్ది కటింగ్ శాతం చూపిస్తున్నారు, రైతులకు పంపుతున్నారు కటింగ్ ఇంత అవుతుంది మీ సంచులకు, ఎక్కువ వచ్చినది మాత్రం రైతుల దృష్టికి తీసుకొస్తారు. సెక్రటరీ చైర్మన్ ఇద్దరు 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 కలిసి ఇద్దరు కుమ్మక్కై ఈ మండలాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు ఈ సొసైటీని. ఎందుకంటే చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులు పంట ఎల్లకాలం నా నా నెలలు పండించి లాస్ట్కు మన కాంటాల విషయానికి వచ్చే కాంటాలకు వచ్చేయడానికి చాలా ఇబ్బంది. ఎందుకంటే ఈ రైస్ మిల్ పోతే రెండు క్వింటాలు కటింగ్ అంటాడు, ఒక లారీ వెనుక ఏం అంటే ఇరవై సంచులు కటింగ్ చేస్తున్నారు. మా ఇస్తున్నారు లిస్టు. మరి ఎక్కువ వచ్చినప్పుడు చూడ రైతుకు ఈయన ఎక్కువ వచ్చినాయి బాబు మీ అని రిసిప్ట్ అన్న ఈ డైరీ అన్న మెయింటైన్ చేయాలి కదా, ఎక్కువ వచ్చినాయన్నా ఇవ్వాలి. కాబట్టి సెక్రటరీ సారు ఇక్కడ చైర్మన్ ఇద్దరు కలిసి కుమ్మక్కాయ రైస్ మిల్లుతోని రైతుల పొట్టాన ఇది చేస్తూ కొడుతున్నారు. ఎందుకంటే
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!